హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. నేను అయితే ఈరోజు బీరకాయ ఫ్రై చేశానండి. ఆ ఫ్రై చూపిస్తూ మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసి ఆ విషయాలు అనేది మీకు నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంటే ఇంకా కొన్ని పాత వీడియోస్ ఉన్నాయి కదా, డైలీ పోస్ట్ చేసే వీడియోస్, అవి కూడా ఒకసారి అయితే వెళ్ళేసి అయితే చెక్ చేయండి. ఓకేనండి, వీడియో కంటిన్యూ అవుతుంది. మీకు ఒక చిన్న మాట చెప్తానండి. నిన్న పిల్లలు ఏం చేశారు అని అంటే, నేను ఇంట్లో పని చేసుకుంటుంటే పిల్లలను కొద్దిసేపు చూడలేదు అండి. అయితే వచ్చేది ఫాదర్స్ డే ఉంది కదా, ఫాదర్స్ డే వస్తుంది అన్నట్టుగానైతే ఫాదర్స్ డే వస్తుంది అనేసి వాళ్ళు డ్రాయింగ్స్ వేస్తుండ్రు అండి. డ్రాయింగ్ అంటే ఎట్లా వేస్తుండ్రు అంటే, వాళ్ళ డాడీ బొమ్మ వేస్తుండ్రు. బొమ్మ వేసి ఒక ఫ్లవరు అలాగే లవ్ సింబల్ వేసేసి పక్కన happy Father's Day love you daddy అని రాస్తుండ్రండి. నాకు అది చూస్తేనైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇప్పుడే వీళ్ళు ఇదంతా ప్రయోగాలు చేస్తారు, కొంచెం పెరిగితే ఇంకా మంచి మంచిగా చేస్తారు కావచ్చు డ్రాయింగ్స్ అవి ఇవి అనేసి. ఎంత మంచిగా చేశారో నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను ఆ వీడియో. వాళ్ళు ఏం బొమ్మలు వేసారు వాళ్ళ డాడీకి ఎట్లా అనేసి, వాళ్ళ డాడీకి రెడ్ కలర్ ఇష్టం అనేసి ఇట్లా బొమ్మ వేసి చెట్టులాగా రెడ్ కలర్ది కలర్ వేసారండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అది చూస్తే, అమ్మ నా పిల్లలు ఇప్పుడే ఇంత చేస్తుండ్రా అనేసి. కానీ ఒక తల్లిగా మనం మార్నింగ్ నుండి నైట్ వరకు ఎంత చేసినా అది లెక్క చెయ్యరు. మనం తినిపించడమే కానీ వాళ్ళకి ఇష్టమైన అన్నీ చేసి వాళ్ళ కడుపు నిండా తినిపించి అన్నీ చేసి పెడితే అది లెక్క చేయరు. అదే నైట్ ఒక తండ్రి ఏదైనా వర్క్ చేసి పోయి పోయి వచ్చిండు అని అంటే చూడంగానే ఒక ఫైవ్ మినిట్స్ అలా తను స్పెండ్ చేస్తే సరిపోతుందండి. వాళ్ళ సంతోషం మొత్తం ఇట్లా రెట్టింపు అయిపోతుంది. వాళ్ళ డాడీతో ఉన్నాం కదా అనేసి. ఇంక ఇష్టమైంది ఏమైనా తెచ్చిండ్రు అని అంటే అప్పుడు మనని లెక్క కూడా చెయ్యరు వీళ్ళు. అట్లా ఉంటుంది. నా అంతే కదండి. నేను కూడా చిన్నప్పుడు అంతే ఉండేదాన్ని అండి. మా డాడీతో నాకు బాండింగ్ చాలా ఉంటుంది. నాకు మా డాడీ అంటే అంటే మదర్ అంటే ఇష్టం లేదని కాదు, కానీ ఫాదర్ అంటే అది ఒకటి ఉంటుంది కదా. ఇంకా లేడీస్కి అయితే చాలా ఉంటుంది తండ్రి అనే పదము. నేను కూడా అంతేనండి. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే, ఇద్దరికి వాళ్ళ డాడీ అంటే ఎక్కువ. అంటే ఇద్దరిని ఈక్వల్గా ఇద్దరిని ఈక్వల్గా చూస్తారు. కానీ అది ఒక తండ్రి అంటే వేరే అండి. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏమైనా కావాల్సినవి తెచ్చినా వాళ్ళతో స్పెండ్ చేసినా ఆ హ్యాపీనెస్ అనేది ఇట్లా రెట్టింపు అయిపోతుంది. అది అనేది ఇక నాకైతే చూస్తే మార్నింగ్ <laughs> నిన్నటి నుండి అనిపిస్తుంది, అమ్మ పిల్లలు వాళ్ళ డాడీ కోసం ఇంత చేస్తుండ్రా ఇష్టమైనవి, ఇంకా పెరిగితే మా పిల్లలు వాళ్ళ డాడీ కోసం ఎన్ని సర్ప్రైజులు ఇస్తారో అది ఇది అనేసి. ఇంకా మా చిన్నోడు అంటుండు, వాడు ఉన్నదే ఫోర్ ఇయర్స్, మమ్మీ డాడీకి ఏమన్నా టీ షర్ట్ బుక్ చేద్దామా మమ్మీ అనేసి అడుగుతుండు. వాళ్ళ మాటలు వాళ్ళు చేసేటి అన్నీ చాలా మంచిగా అనిపించినాయి అని నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. అంటే అది కరెక్ట్ లేకున్నా కానీ వాళ్ళు కష్టపడి వాళ్ళ డాడీ కోసం చేస్తారు కదా అండి, అది ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ డాడీ చూసి అయితే పొంగిపోతుండు, అమ్మ నా బిడ్డ నా కొడుకు ఇంత చేశారా అనేసి. అలా మీ ఇంట్లో కూడా మీ పిల్లలు అట్లా పేరెంట్స్కి ఏమైనా చేసేది ఉంటే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. నాకైతే ఫుల్ మంచిగా అనిపించింది, ఫుల్ హ్యాపీ అనిపించింది ఒక షార్ట్ వీడియోలో.
అది పెట్టాను, మీరు చూడండి, చూసి లైక్ చేయండి. ఓకేనండి, thank you video చూసినందుకు.